భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ అధ్యక్షులు కుక్కు గంగాధర్ ఆధ్వర్యంలో నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఆనంద నిలయంలోని బాలికలకు క్రీడలకు సంబంధించి క్యారం బోర్డు మరియు చెస్ బోర్డు, పెన్సిల్స్, పళ్ళు పంపిణీ చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి గంగాధర్ మాట్లాడుతూ ఎంపీ అరవింద్ ఎన్నో సంక్షేమ సామాజిక సేవా కార్యక్రమాలు చాలా చేయడం, వారి నాయకత్వంలో పనిచేయడం ఆనందదాయకమని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు అమదరాజు, సిరికొండ రాజన్న, పవన్ సింగ్, ఇట్యాల రాము, మేడిపల్లి పుష్పారెడ్డి, గడ్డల లక్ష్మి, మరిపల్లి సాగర్, కొండ రవితేజ, ముద్దం రాము, ముద్దం గంగారెడ్డి, కడార్ల లావణ్య తదితరులు పాల్గొన్నారు.
ఇటువంటి చిన్న చిన్న ఏమన్నా పిల్లలకి యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ అయితే జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది.
ఎవరైనా ఇస్తా అంటే ఓకే కదా పిల్లలకి.
ఓకే.
ఫుడ్ అమ్మ, ఫుడ్ అవాయిడ్ చేస్తలేదు, ఫుడ్ అవాయిడ్ చేస్తారు.
పండ్లు స్నాక్స్ లాంటివి అయితేనే కానీ ఉంది కాబట్టి ఫుడ్ అంటే మనకి ఇప్పుడు బయట మనకి కొంచెం స్నానం చేస్తే పిల్లలు
ఓకేనమ్మా. పెన్సిల్స్ మా పట్టణ కమిటీ మీకు ఏ అవసరం ఉన్నా మాకు చెప్పండి. ఓకేనమ్మా. ఒకసారి ఫుడ్ ఇస్తున్నా మరి.
ఎటు ఉన్నాం సంతు?
చేస్తాను అనుకున్నాం కానీ వద్దన్నారు మేడం వాళ్ళు, అందుకే నేను తీసుకొచ్చాను. ఇద్దాం మాకు మంచిగా ఒకటి ఇప్పుడు ఏమన్నా మంచిగా ఇచ్చే
స్కూల్కి వెళ్ళిన పిల్లలు వచ్చిందా?
ఏమైనా డల్ కూడా వద్దని
దిగండి సార్, లేకపోతే తర్వాత మేము అందరికి ఇచ్చేస్తాము.
లేరా నాన్న,
లైటింగ్
వాళ్ళు వస్తారు ఇంకా.
ఇద్దరు రాలేమ్మ, చెస్ బోర్డు ఇస్తాం. ఇది తీసి
మీరు కూర్చోండి ముందు, ఇప్పుడు ముందర ఉన్న వాళ్ళు కూర్చోండి.
దాని గురించి దాన్ని కూడా కొలత తీసుకో. ఓకే.
మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్.
వాటర్ మనకి 50 క్లాక్ ఉంది. అది ఎప్పుడైనా చిన్న రిపేర్ అయినా నేను బబుల్స్ ఇస్తాను.
ప్రయోజకులు కావాలి మీకే అదే మళ్ళీ అందరి కోసం
నాన్న, ఒక్కొక్క ప్యాకెట్ మీకే కాదు.
పంచుతారు మళ్ళా.
అట్లా భారతీయ జనతా పార్టీ Jagityal పట్టణ శాఖ అధ్యక్షులు గౌరవ కొక్కు గంగారు గారి అధ్యక్షతన గౌరవ పార్లమెంటు, ఇందూరు పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ గారి జన్మదినాన్ని వేడుకలు స్థానిక ఆనంద నిలయంలో జరుపుకోవడం చాలా సంతోషదాయకం.
షేర్ చేసుకోండి.
ఈరోజు మన పార్లమెంటు సభ్యులైనటువంటి ధర్మపురి అరవింద్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి ఆ భగవంతుడు మరియు ఈ పిల్లల ఆశీర్వాదాలు కూడా వాళ్ళకి అందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ Jagityal పట్టణ శాఖ నుండి వారికి ముందస్తుగా ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవులు స్వీకరిస్తూ ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఈ మన భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా కార్యకర్తల సంక్షేమ నిధితోటి ప్రతి ఒక్క కార్యకర్తకు ఆపద వచ్చిన అండగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ గారు మన దేశంలోనే మొట్టమొదటి వ్యక్తిగా నిలిచిపోయారు. అదేవిధంగా ఎంతోమంది చిన్న పిల్లలకు గుండె ఆపరేషన్ చేస్తూ ప్రాణదాతగా నిలుస్తున్నటువంటి అరవింద్ గారు అటు రైతులను, ఇటు చిన్న పిల్లలను, కార్యకర్తలను తన సొంత కుటుంబ సభ్యులుగా లాంటిగా భావిస్తూ సేవలు అందిస్తున్నటువంటి అరవింద్ గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యంతో వర్ధిల్లాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇట్టి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మా పట్టణ శాఖ అధ్యక్షులు కొక్కు గంగారన్న గారికి కూడా కృతజ్ఞతలు. మా తోటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఈ ధర్మపురి అరవింద్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఈరోజు Jagityal పట్టణంలోని ఆనంద నిలయంలో పట్టణ శాఖ ఆధ్వర్యంలో ధర్మపురి అరవిందన్న గారి జన్మదినాన్ని, రేపు జరిగే జన్మదినాన్ని ఈరోజు పురస్కరించుకొని మన పిల్లలకు పండ్లు పంపిణీ, అదేవిధంగా క్యారం బోర్డు, చెస్సు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు వారు చేసిన చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు వారు మనకు పిల్లలకు గుండె చికిత్స కావచ్చు, అదేవిధంగా మన కార్యకర్తలకు, బూత్ అధ్యక్షులకు ఫండు క్రియేట్ చేసి రేపు జరిగే కార్యక్రమంలో అందరూ బూత్ అధ్యక్షులు పాల్గొని ఎవరెవరైతే గృహప్రవేశం కానీ వాళ్ళ ఇంట్లో పెద్ద దిక్కు చనిపోతే వారికి ఫండు రేపు 25,000, 1,00,000 రూపాయలు అట్లా చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ప్రతి బూతు అధ్యక్షుడు పాల్గొని రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం.
అరవింద్ అన్న జన్మదినం సందర్భంగా ఆనంద నిలయంలో ఫ్రూట్స్ పంచడం జరిగింది. పిల్లలకి క్యారం బోర్డు గిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. రేపు కార్యకర్తలు అందరూ వెళ్ళాలని అనుకుంటున్నాం. కార్యకర్తలు ఎవరైతే చనిపోయారో వాళ్ళకు 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. తర్వాత ఎవరైనా గృహప్రవేశం ఉంటే వాళ్ళకు కూడా 1,00,000 రూపాయలు ఇస్తున్నారు.
దీనికి చాలా సంతోషం. ఆయన ఎప్పుడు ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.
తారీఖు నాడు మన ఇందూరు టైగర్ ధర్మపురి అరవింద్ గారి జన్మదినం సందర్భంగా ఒకరోజు ముందుగానే వారి జన్మదినం సందర్భంగా అనాథ నిలయంలో ఏదైతే అనాథ పిల్లలకు Jagityal పట్టణ శాఖ తరపున మేము వారికి ఆడుకునే విధంగా వారికి ఆట వస్తువులు, తర్వాత క్యారం బోర్డు, చెస్సు, తర్వాత పండ్లు ఇవ్వడం జరిగినది. మా ధర్మపురి అరవింద్ గారు ఆయు ఆరోగ్యాలతో వారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మేము భగవంతుని కోరుకుంటూ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు Jagityal పట్టణ శాఖ తరపున తెలుపుతూ ఇలాంటి వారు ఎన్నో జన్మదినం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ పాత్రికేయ మిత్రులకు నమస్కారం తెలుపుతూ మా పట్టణ పార్టీ కూడా నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.